மிஸ்டர் என்ன பண்ண கம்பிச்சனோ 아니면 좀, 아니면 좀. 그래도 왜? 그래도 왜? 에이, 그어 나도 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 나 యాది సర్ ఎంజర్ బాబు వై వాడు చూద్దాం ప్లీజ్ చూద్దాం కొంచెం ఎంజర్ బాబు బావరా సార్ చెర్మేదరే గుడికి వెళ్ళడానికి దైర్య గుడి మా అక్బో సమాజం గుడికి సార్ ఆ కెమెరా బ్యాక్ కన్ఫ్యూజ్ అయింది సాంగిక కార్యక్రమం జరుగుతోంది కరెక్ట్ సంహాల్ అన్న కట్ అయితదన్న సరే కది అంటే పక్కనే కృష్ణారివర్ ఉంది కాబట్టి మనం చాలా సంఘటన జరిగిన గతంలో కూడా కాబట్టి అవన్నీ కూడా ఇది ఇది అందులో ఇది ఒకటి కాబట్టి ఈరోజు అమ్మాయి బాడీ దొరికేంత వరకు మనం అనుకున్నాం కానీ ముఖ్యమంత్రి ఆదేశాలు చర్చించి కూడా పది రోజులు చెప్పి ఆ ముఖ్యమంత్రి ఆదేశాల నేను జనార్దన్ రెడ్డి గారు ఇక్కడికి రావడం రావడం జరిగింది మాతో పాటు ఎంపీ ఎంపీ గారు చంద్రబాబు గారు అదే వారి జయశంకర్ కూడా రావడం మరి కుటుంబాన్ని మరి పరమార్శించాలని చెప్పి వచ్చాం మరి ఇంకొకటి ఇద్దరు బిడ్డలు పుట్టిన పాప ఈ అమ్మాయి కానీ చిన్న అమ్మాయి ఈ కలిసింది అమ్మాయిని కూడా ఏం చేసినా అంటే దగ్గర కులబార్ చెప్పాలా వాళ్ళు కూడా మైనర్ వాళ్ళు కూడా మెచ్యూరిటీ లేదు ఏదైనా సరే దీని వెనకాల కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఎవరో వెనకాలన్నారు వారికి అడిగితే కానీ గట్టిగా అడిగితే కానీ ఈ విషయాలు బయటికి రావు ఎందుకంటే పిల్లలు అయితే ఆ చవాన్ని ఏం చేస్తారో మనకు తెలుసు అంటే కొత్తగా ఎస్సుకారుస్తున్నారు కాబట్టి దీని వెనకాల ఎవరున్నారు ఉన్నారో వెతికి ఎంత వా ఎంతటి వాడైనా సరే వాడు ఏ వాడైనా సరే దాని బాధ్యత ఎస్పీ గారు స్వీకరించి దాన్ని ఇమీడియట్గా దాన్ని టేకప్ చేసి దానిని దోషులు ఎవరిదినారు కఠినంగా శిక్షించమని ముఖ్యమంత్రి గారి ఆదేశాలు కూడా ఉన్నాయి దీన్ని చూస్తా తప్పకుండా ఎస్పీ గారు పాటిస్తారు చూడగా ఎస్పీ గారి మీద నాకు నమ్మకం ఉంది ఆ దోషులు బయట తీసి వెతికి లేచి వారిని కఠినంగా బాధ్యత ఉంది కాబట్టి ఈ చిన్న పిల్లలు కూడా చదువు చూసి చూసారు బాధ్యత కూడా మేము తీసుకున్నాం ప్రభుత్వం తీసుకుంది చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది పిల్లలు కూడా చదువు చెప్పింది ఇల్లు కూడా వారికి మరమ్మతు చేసి చెప్పి కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చాం ఆ ఇండ్లు కూడా మరమ్మత్తు చేసి వాళ్ళకి కుటుంబ సభ్యులు కావాలి ఏదైనా నిరాధారాలు ఈ బిడ్డ ఏదైనా బరి కనిపించమని కార్యక్రమం కుటుంబ పోషణ కోసం వారు కూడా అనుకోవడానికి కూడా ప్రభుత్వం ముందుకు వస్తుందని ముందుకు వచ్చిందని చెప్పి తెలియజేస్తాము సమాజంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి విషయాలు గత ప్రభుత్వంలో ఏదైతే గంజాయి అలవాటు పడి చాలా మంది పిల్లలు కూడా దృష్టి కూడా వచ్చింది ఏదేమైనా గత ప్రభుత్వంలో చేసినటువంటి గంజాయి వ్యాపారం కావచ్చు ఇంకోటి కావచ్చు ఇది జరగకూడదని విధంగా జరగడం జరిగింది ఎవరైతే చేసిన పాపాలు వాళ్ళకు వదిలిపెట్టరు ఖచ్చితంగా ప్రభుత్వం శిక్షిస్తుంది వారికి తగిన శిక్ష ఇచ్చి వేస్తేనే భవిష్యత్తులో కూడా ఎవరైనా ఇటువంటి కార్యక్రమాలు కానీ పోవాలంటే కూడా భయపడే విధంగా శిక్షలు కూడా చేయాలనేటువంటిది మా ముఖ్యమంత్రి గారు కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు ముఖ్యంగా ఈ కుటుంబాన్ని ఆదుకోవాలి ఈ యొక్క తల్లి ఆవేదన తండ్రి ఆవేదన ఇంకా ఇద్దరు పిల్లలు చూస్తుంటే హృదయం కలిసి ఏంటి సమాజంలో ఈ విధంగా ఇంత చిన్నపిల్లల మీద ఈ విధంగా జరుగుతూ ఉన్నాయా అది జరిగిన విధమైన విధానమే కాకుండా ఆ యొక్క బాడీని కూడా లేకుండా తల్లిదండ్రులకు అక్కడ చూపు కూడా లేకుండా చేయడం అనేది చాలా దుర్మార్గం ఇది దీని వెనుక ఎంత పెద్దగా ఉన్నటువంటి ఎటువంటి వాళ్ళైనా ఎవరైనా కొత్తగా వచ్చినటువంటి ఎస్పీ గారు వచ్చారు కలెక్టర్ గారు వచ్చారు దీంట్లో న్యాయం చేస్తాము ఆ బాడీ కోసం ఇంకా వెతుకుతా ఉన్నాం ఇక్కడ జరిగేది ఏంటంటే ఈ చుట్టుపక్కనే రిజర్వాయర్ రిజర్వాయర్ ఇవన్నీ ఉండడం వల్ల దాంతో మనకు ఇక్కడ సేవాలు కూడా చేయడానికి కూడా పోలీసు వారు ఎన్ని కష్టాలు ఎన్ని బట్టినా ఆ బాడీ ఆచూకి దొరకడం లేదు ప్రయత్నం అయితే ఆగదు ఈ కుటుంబాన్ని ఆదుకొని భవిష్యత్తులో ఆ పిల్లలకు చదువులు కానీ సరే విధంగా కుటుంబానికి కానీ కలెక్టర్ గారికి కూడా పైనుంచి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చాయి ఆ ఆదేశాల ప్రకారం కూడా వారికి న్యాయం జరుగుతుంది భవిష్యత్తులో ఇలాంటివి జరగకూడదని చెప్పి మనం కూడా రాబోయే కాలంలో పిల్లలకందరికీ అందరికీ కూడా మోటివేషన్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రజలకు ఉంది ప్రింట్ మీడియా వారికి కూడా బాధ్యతలు ఉన్నాయి చాలామంది కొన్ని పత్రికలు రాశారు ఏదో ఇక్కడ రాలేదు వారు రాలేదు అని ఎందుకంటే నిత్యము మేము కలెక్టర్ గారు ఎస్పీ గారితో మాట్లాడుకుంటూ ఎక్కడ ఏం ఉంది ఏం జరుగుతుంది అనేది కూడా పరిశీలిస్తున్నాం వారు కూడా రివ్యూ చేసుకుంటా ఉన్నాం ఏది ఏమైనా ఇది జరిగినందుకు మేము కూడా చాలా బాధాకరంగా ఉంది అన్ని విధాల ప్రభుత్వము మా గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా వారికి ఒక సందేశాన్ని ఇచ్చారు వారికి ఆ సజేశాలు కూడా చెప్పడం జరిగింది వారిని ఆ కుటుంబాన్ని ఆదుకొని వారికి న్యాయం చేస్తామని తెలియజేస్తారు లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ చేయండి